జింక్ మాత్రలు ఎట్లా వేసుకోవాలో చెప్పిన మీకు, ఓఆర్ఎస్ ఎట్లా కలుపుకొని తాగాలో చెప్పిన. బేదులు అవుతున్నాయని ఈ బేది మాత్ర తెచ్చుకొని మింగితే పోతుందిలే అని అని మాత్రం ఇండ్ల కాడ ఉన్నారంటే ప్రాణం మీదకి వస్తుంది. నీరసం వచ్చి మొబ్బు వచ్చి కోమాలోకి వెళ్ళిపోతారు. నీర్ నీరసం వచ్చి మొబ్బు వచ్చి కోమాలోకి వెళ్ళిపోతే డాక్టర్ చేత కూడా కాదు. ఇప్పుడు అది అతిసార వ్యాధి అని, డయేరియా అని అది ఒక వ్యాధి. ఆ వ్యాధి ఇప్పుడు మనుషుల మీద ప్రయోగం చేస్తుంది. ఇంతకుముందు కరోనా ఎట్లా వచ్చింది మనకి, అట్లా ఆ మహమ్మారి లాగా ఇది ఒక డయేరియా. ఇది సురక్షితమైన నీరు, సురక్షితం లేని ఆహారము, తర్వాత మనము ఏడంటే ఆడ ఆహారం తీసుకొని తింటాం, పండ్లు ఈగలు వాళ్ళు ఉండేటివి, అట్లా ఏటివన్నా వాళ్ళు ఉండేటివి కానీ అట్లా తినడం వల్ల డయేరియా అనే అతిసార వ్యాధి అంటే బేదులు, మన మన భాషలో బేదులు అంటాము. బేదులు అయ్యి ఎక్కువైపోయి నీరసం ఎక్కువైపోయి డిహై డిహైడ్రేషన్ తక్కువైపోయి శరీరంలో నీటి శాతం లేకోకుండా పోతుందంట నీళ్ళ బేదులు అయ్యి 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 అట్లా. కాబట్టి అట్లా ప్రాబ్లం లేకోకుండా ముందు జాగ్రత్త పడి ప్రాణాలు రక్షించుకుందాం మనం అందరము. అర్థమైందా నేను చెప్పిండేది? జింక్ రోజులు వాడాల, అది జాగ్రత్త పడండి. మళ్ళీ చెప్పలేదు అనొద్దండి. మీరు కొంతమందే ఉన్నారు ఇక్కడ, మీ ఇళ్ళ కాడికి పోయినాక ఎవరికన్నా వేరే వాళ్ళకు కూడా బేదలు అవుతున్నా కానీ చెప్పండి.
ఇది ఇవి suhasini దగ్గర ఉంటాయి రెడీగా.
ఓఆర్ఎస్ నా దగ్గర ఉంటుంది, జింక్ టాబ్లెట్లు నా దగ్గర ఉంటాయి.
ఇవి ఉంటాయి, ఇవి ఉంటాయి, ఇవి ఉంటాయి.
ఎవరికి బేదలైనా కానీ వెంటనే వచ్చి తీసుకొని మీరు ప్రాణాలు రక్షించుకోండి. మీకోసం నేను చెప్తున్నా, అర్థమైందా? ఇంకొక విషయం, పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకోండి. ఇప్పుడు గాలికాలం కాబట్టి ఈగలు ఎక్కువ వచ్చేస్తాయి, ఈగలతోనే వచ్చేది వ్యాధి.
ఇల్లు ఇల్లు ఇల్లు.
పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకోండి, తినే ఆహారం మీద మూతలు మాట నీట్గా పెట్టుకోండి, ఈగలు వాలుకోకుండా జాగ్రత్త పడండి. అంతేనా మహి?